నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ వ్యవసాయ రంగ భవిష్యత్తుపై వ్యవసాయ నిపుణులతో రైతు కమిషన్ ప్రత్యేక వర్క్ షాప్ ని నిర్వహించింది. హైదరాబాద్ బీఆర్కే భవన్ వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో Rythu commission, centre for sustainable agricultural, university of Hyderabad, Deccan development society ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ వర్క్ షాప్ లో రైతాంగ భవిష్యత్తుపై నిపుణులు చర్చించిన అంశాలేంటి, ప్రభుత్వం ఏం చేయబోతోంది, ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం.
తెలంగాణ రైతులు వ్యవసాయ రంగంలో ఎదుర్కొంటున్న సవాళ్లు, పరిష్కార మార్గాలపై ఏర్పాటు చేసిన వర్క్షాప్లో Rythu commission chairman Kodandareddy, MLC Kodandaram, seed corporation chairman Anvesh Reddy, commission సభ్యులు రాములు నాయక్, గోపాల్ రెడ్డి, భవానీరెడ్డి, భూమి సునీల్, కమిషన్ సలహాదారులు దొంతి నరసింహారెడ్డి, మార్కెటింగ్ శాఖ director Lakshmibai, agriculture additional director Narasimharao, centre for sustainable agriculture founder Ramanjaneyulu, Deccan development society director Divya, university of Hyderabad ప్రతినిధులు, రైతు సంఘం నాయకులు, వ్యవసాయ రంగ నిపుణులు, జర్నలిస్టులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. రైతు సంఘటితమయ్యేలా ఎఫ్పీఓల ఏర్పాటుతో పాటు నేల, నీటిని ఎలా సంరక్షించుకోవాలి, మన పర్యావరణంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, పోషకాల ఆహారాన్ని అందించే పంటలను సాగు చేయాల్సిన అవసరాలపై చర్చించారు. తెలంగాణ రైతాంగ అభివృద్ధే లక్ష్యంగా ఈ వర్క్షాప్లో అందరి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుంటామని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి అన్నారు. రైతుల చేతుల్లో ఉండే విత్తనం ప్రైవేట్ కంపెనీల చేతుల్లోకి వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. మోతాదుకు మించిన ఎరువుల వాడకంతో భూమి, నీరు, వాతావరణం కాలుష్యమవుతోందన్నారు. తెలంగాణ రైజింగ్ 2034-2047 దృష్టిలో పెట్టుకుని వ్యవసాయ రంగానికి సరైన దిశానిర్దేశం, ప్రణాళికలు రూపొందించాలనే లక్ష్యంతో ఈ సమావేశం ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కమిషన్ వివిధ రాష్ట్రాల్లో పర్యటన అనుభవాలను వివరించారు. రాష్ట్రంలో ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణం పెరగాలని, కూరగాయలు సాగు చేసే రైతులకు మార్కెట్లు అందుబాటులో ఉండాలని అన్నారు.
బేసిక్గా రైతులు సంఘటితంగా ఉండి వాళ్ళ పంటలను లాభసాటిగా చేసుకోవడానికి ఒక మంచి అవకాశం దొరికింది. సీజీఎం గారు కూడా వచ్చిండ్రు. రెండవ దాంట్లో దిలీప్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇది మినిమం సపోర్ట్ ప్రైస్ ఫిక్సేషన్ విషయంలో గతంలో చాలా బాగా జరిగేది, స్వామినాథన్ గైడ్ లైన్స్ ప్రకారంగా జరిగింది. ఈ మధ్యకాలంలో ఉదాహరణకి 24 పంటలు మినిమం సపోర్ట్ ప్రైస్లో ఉంటే ఈ సంవత్సరానికి వరికి కేవలం 69 రూపాయలు పర్ క్వింటాలే పెంచారు. ఇక్కడ అందరూ రైతు సంఘాల నాయకులు ఉన్నారు, చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు. ఈ సంవత్సరం పెరిగిన పెట్టుబడికి కేవలం 69 రూపాయలు, అంటే నామమాత్రంగా. రెండో మాట, 24 పంటలు పోగా కూడా ఇంకా ఏమన్నా ఈ మినిమం సపోర్ట్ పరిధిలో రాని పంటలు కొనడానికి ఆ రోజులలో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ఒకటి ఉండింది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని ఏ పంటలైతే మార్కెట్లో తక్కువ ధరకు అమ్ముడుపోతున్నాయో వాటిని కొనాలి. దానికి ఏది ఒక ఆర్గనైజేషను మార్క్ఫెడ్ కేంద్రంలో కూడా ఉంది, కానీ మార్క్ఫెడ్ కొంతకాలంగా బలహీనమైపోయింది. ఇక్కడ ఆ రోజులలో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద బెల్లం కూడా కొన్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నాయి, విధి విధానాలు అయితే ఉన్నాయి కానీ అమలులో లేదు. farmer ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ వల్ల కేంద్ర ప్రభుత్వం కొంత ఆర్థిక సాయం చేస్తుంది. దానికి పూర్తిగా ఇక్కడ ఉండే నాబార్డు భాస్కర్రావు గారు, నేను ఎప్పుడో నాకు కొన్ని సందేహాలు మాట్లాడుతుంటే వారు 10 సంవత్సరాల నుంచి ఎఫ్పిఓలో పనిచేసింది. వారు మాట్లాడేటప్పుడు ఆ ఎఫ్పిఓ అనుభవం వారితో చెప్తారు. ఎఫ్పిఓ వల్ల అనేకమైన రైతులకి లాభాలు ఉన్నాయి. కానీ మనం కనుక మొత్తం రాష్ట్రంలో ఎఫ్పిఓలు కనుక మెల్లమెల్లగా నిర్మాణం చేసుకుంటే రైతు ఆర్థికంగా బలపడతాడు అనేది కమిషన్ అభిప్రాయం.
రాష్ట్రంలో ఎఫ్పీఓలను బలోపేతం చేయటం ద్వారానే రైతుల జీవన విధానంలో మార్పులు తీసుకురావచ్చన్నారు ఎమ్మెల్సీ కోదండరాం. చిన్న, సన్నకారు మహిళా రైతులకు ప్రాధాన్యత ఇవ్వాలని, వారిని దృష్టిలో పెట్టుకుని వ్యవసాయ రంగంలో భవిష్యత్తు ప్రణాళికలు ఉండాలన్నారు.
తెలంగాణలో ఈ పోషకాహార లోపాలు అనేది అది ఒక డ్యూయల్ ప్రాబ్లం ఉంది. అంతేకాకుండా చాలా న్యూట్రిషన్ క్రైసిస్ కూడా చాలా ఎక్కువ ఉంది. అంటే అండర్ న్యూట్రిషన్ కానీ ఓవర్ న్యూట్రిషన్ రెండు కూడా ఒకదాని పక్కనే ఒకటి ఉంటున్నాయి. అది ఒకే పాపులేషన్లో ఉంటుంది, ఒకే ఇంట్లో కూడా ఉంటుంది. ఒక పిల్లవాళ్ళు బాగా తక్కువ ఉంటారు. అది కారణాలు ఏంటని చాలా రుక్మిణీరావు గారు వీళ్ళు అందరూ ఉన్నారు. సో ఇంటర్ డిస్ట్రిక్ట్ అంటే ఒక ఇంట్లో భోజనాలలో ఎంత తేడాలు చూపిస్తారు, అలాంటి వాటిల్లో చాలా తేడాలు ఉండొచ్చు. కానీ ఈ పోషకాహార లోపం అనేది కానీ అంటే మాల్ న్యూట్రిషన్ అనేది ఓవర్ కావచ్చు, అండరు కావచ్చు, ఈ రెండు కూడా ఒకే కుటుంబంలో ఒకే పాపులేషన్లో ఉండే స్థితిని మనం ఈ రోజున చూస్తున్నాం. సో తెలంగాణలో ఇందాక మనం ఆల్రెడీ ప్రజెంటేషన్లో చెప్పారు, న్యూట్రిషన్ అంటే అండర్ న్యూట్రిషన్ చూస్తే ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సమస్యలు, అంటే ఇది సడన్గా వచ్చింది కాదు. స్టంటింగ్ అనేది దాదాపు 33% పిల్లలు సఫర్ అవుతున్నారు. దానికి కారణం చాలా ఇంతకుముందు జరిగినటువంటి కుటుంబ ఆరోగ్య పరిస్థితి వాటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే వేస్టింగ్ ఉంది, అక్యూట్గా ఉంటుంది. ఇప్పుడే ఇమీడియట్ ఏదో కొంత వెంటనే దాన్ని రిలీఫ్ ఇస్తే దానికి కొంత మనం సరి చేస్తే చేయొచ్చు.
దాదాపు 80% Indian farmers less than 2 hectares holdings ఉన్నాయి. ఈ మెకనైజేషన్ లేకపోవడం వల్లనే agriculture cultivation కాస్ట్ పెరుగుతుంది, అది ఎంఎస్పికి మ్యాచ్ కావట్లేదు, అందుకే రైతులు ఇబ్బందులు పడుతున్నారు అని ఒక జనరల్ స్టేట్మెంట్ మనం ఇస్తాం. మెకనైజేషన్ మన దగ్గర సాధ్యం కాదు. That is one of the component, but various other components which contributing for gap between production cost and MSP అనేది మనం పరిగణలోకి తీసుకోవాలి. సాధ్యం కాని దాన్ని ఇప్పటికిప్పుడు మనం పెద్ద కమతాల కింద కన్వర్ట్ చేయలేము. కోఆపరేటివ్ agriculture కోసం 2005లో కోదండరెడ్డి గారికి తెలుసు బాగా, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కోఆపరేటివ్ agriculture కోసం ఒక ప్రయత్నం చేస్తే that again will go into the hands of corporate అని ఒక పెద్ద వ్యతిరేకత వచ్చి అప్పుడు ఆపేసినారు ఆలోచన చేయడం. అయితే దానికి ఒక స్ట్రాంగ్ స్టిపులేషన్స్ ఇచ్చి రైతుని బెనిఫిషియరీ హోల్డర్గా, రైట్స్ ఓనర్గా చేసి కొంచెం జాగ్రత్తగా చేస్తే సాధ్యమవుతుందేమో, అది వేరే విషయం. కానీ భూములు ఇవాళ భూములు కొన్ని లక్షల ఎకరాలు నిరుపయోగంగా ఉన్నాయి ఈ రియల్ ఎస్టేట్ వల్ల. పోనీ అట్లానన్నా కన్స్ట్రక్ట్, ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కలే కాదు 100 కోట్లకి ఎకరం అయింది అని అంటే ల్యాండ్ యూజ్ పాలసీ లేకపోవడమే కారణం. ప్రభుత్వాలు ల్యాండ్ యూజ్ పాలసీ తీసుకురావాలి.
వ్యవసాయ రంగంలో మహిళల పాత్ర కీలకమని అగ్రి కమిషన్ సభ్యురాలు భవానీరెడ్డి అన్నారు. డీడీఎస్ మహిళా రైతులను ఆదర్శంగా తీసుకుని మహిళలు వ్యవసాయంలో రాణించాలని కమిషన్ సభ్యురాలు భవానీరెడ్డి అన్నారు. వ్యవసాయ రంగం అభివృద్ధికి ల్యాండ్ యూజింగ్ పాలసీ అత్యంత కీలకమని, ఇందుకు పాలసీలో మార్పులు తీసుకురావాలని భూ చట్ట న్యాయ నిపుణులు అగ్రి కమిషన్ సభ్యులు సునీల్ కుమార్ అన్నారు. పర్యావరణ రక్షణ, ఆహార భద్రత, పబ్లిక్ హెల్త్ లాంటి అంశాలకు వ్యవసాయ భవిష్యత్తు ప్రణాళిక ఉండాలని centre for sustainable agriculture director Ramanjaneyulu అభిప్రాయపడ్డారు. ఇందుకోసం ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించాలన్నారు.
దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే అందరూ కూడా నిజానికి ఒక సర్వైవల్ రేంజ్ ఇది. బతకటానికి ఆ కొంచెం ఆ చిన్న ఊపిరి పీల్చుకు బతకటానికి సరిపడా ఆదాయం మాత్రమే ఉన్నది. అది కూడా పీల్చలేని పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలు చూస్తూ ఉన్నాము, ఆత్మహత్యలు చేసుకోవడం కానీ బయటికి వెళ్ళిపోవడం కానీ. యావరేజ్ హోల్డింగ్ 1.5 హెక్టార్ ఉంది. దీనికి తోడు ఇన్ఫ్లేషన్ కంటే ఎక్కువగా ఇన్పుట్ కాస్టులు పెరుగుతున్నాయి. సో మనకు అంతే ఆదాయం వచ్చినా మనం నష్టాలలో ఉండే పరిస్థితి ఈరోజు మన ఎదురుగా ఉంది. రెండో ముఖ్యమైన విషయం మనం అర్థం చేసుకోవాల్సింది, గ్రౌండ్ వాటర్ యూటిలైజేషన్ పెరగటం వలన, అంటే గత కొన్ని సంవత్సరాలు చూస్తే నిజానికి వానలు పెరిగాయి. వానలు పెరిగినప్పుడు గ్రౌండ్ వాటర్ పెరగాలి, కానీ గ్రౌండ్ వాటర్ చాలా తగ్గింది. చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నాం ప్రస్తుతము. 65% క్రిటికల్ కండిషన్లో ఉంది. 70కి వెళితే వెనక్కి రాలేము అన్నది సైన్స్ చెప్తూ ఉన్నది. 70% క్రిటికల్ జోన్ కింద మనం వెళ్ళిపోయామనుకుంటే గిన వెనక్కి తిరిగి రాలేము. ఈ 70% చేరటానికి 2030కి చేరతామంటే, ఇప్పుడున్నట్టుగానే వ్యవసాయం చేస్తే 2030 నాటికి మనము పూర్తి క్రిటికల్ స్థాయికి వెళ్తాము అన్నది లెక్కలు చెప్తున్నాయి. అంటే ఈ 5-6 సంవత్సరాలలో మనం ఏమైనా చేయగలిగితే మళ్ళీ వెనక్కి తిరగలుగుతాము, లేకపోతే వెనక్కి తిరగలేని పరిస్థితిలోకి వెళ్తాము అన్నది లెక్కలు చెప్తూ ఉన్నాయి. అట్లాగే దాదాపు 500 గ్రామాలు చాలా సివియర్ స్ట్రెస్లో ఉన్నాయి. 15 మీటర్ల కంటే కింద నీరు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. రెండోది, భూమి సారం గురించి మాట్లాడినప్పుడు మనం ఎరువుల గురించి మాట్లాడుకుంటున్నాం తప్ప భూమిలో ఉన్న సేంద్రియ పదార్థం గురించి అసలు మాట్లాడుకోవట్లేదు. గ్రీన్ రెవల్యూషన్ వచ్చినప్పుడు దిగుబడులు పెరిగాయి అని ఏదైతే మాట్లాడుతున్నారో అది ఆ రోజు భూమిలో ఉన్న సేంద్రియ పదార్థం వలన. అక్కడి నుంచి తీసుకుంటే తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. 2070లో ఒక కిలో ఎరువు వాడితే 13 కిలోల పంట పండేది. ఈరోజు 1 కిలో ఎరువు వాడితే 2.5 కిలోల పంట మాత్రమే పండుతుంది. అందుకని ఎక్కువ ఎక్కువ ఎరువులు వాడాల్సిన పరిస్థితికి వచ్చింది. భూమి పాడవుతుంది. తెలంగాణ లెక్కల ప్రకారం చూస్తే 30% భూమి వ్యవసాయానికి పనికిరాదు. వ్యవసాయం చేస్తున్నాం కానీ అది వ్యవసాయానికి పనికిరాని భూమి. అంటే ఇది రెండో నేపథ్యం మనము ఆలోచించాల్సింది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.